మన కాంగ్రెస్ పార్టీ దశాబ్ది ఉత్సవాలను నిరాడంబరంగా ఘనంగా జరుపుకోవాలని పిలుపునివ్వడం, ఆ పిలుపులో భాగంగా ఇలా రచ్చపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర దగ్గర జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. రాబోయే రోజుల్లో గత ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి అమలు చేసినటువంటి గ్యారంటీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రజలందరూ సహకరించి పూర్తి స్థాయిలో అమలు జరగడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే గ్రామంలో దాదాపు 160 మందికి 200 యూనిట్లు ఫ్రీ విద్యుత్ రావడం జరుగుతున్నది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు కూడా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్లు కూడా రావడం జరుగుతున్నది. ఇంకా ముందు కూడా ఏమైనా తేడాలున్నా, రాని వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ జరిగే విధంగా మేము కృషి చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలంగాణ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీను బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.